ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రభావితం చూపినటువంటిది మార్క్సిజం. ఆ మార్క్సిజాన్ని జీవితాంతం కూడా ఆయన జీవించే చివరి క్షణం వరకు కూడా ఆ తత్వశాస్త్రాన్ని గాని మార్క్సిజాన్ని గాని వ్రాయటంలోనే నిమగ్నమైనాడు. అంతకుముందు రాసినటువంటి చెప్పినటువంటి అనేక మంది తత్వవేత్తల యొక్క శాస్త్రాలన్నింటినీ కూడాను ఆయన క్షుణ్ణంగా పరిశీలన చేశాడు. పరిశీలన చేసిన పిమ్మట ఇది కాదు, దీనికి వైరుధ్యం ఉంది, ఈ వైరుధ్యంలో ఉన్నటువంటి ఆ ఆ కీలకమైనటువంటి దాన్ని ఆయన గమనించి ఈ ఈ సమాజాన్ని మార్చడం ద్వారా మాత్రమే ఈ సమస్యల పరిష్కారం అవుతున్నటువంటి ఒక లక్ష్యంతో సమాజాన్ని మార్చడానికి, సమాజంలో ఉన్నటువంటి అప్పటికే పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి యూరోప్ లో గానీ అనేక దేశాల్లో సాగుతున్నటువంటి పారిశ్రామికీకరణ వేగవంతం అవుతున్నటువంటి పరిస్థితి ఇవన్నీ గమనించిన మీదట కార్మిక వర్గానికి ఒక ఆయుధం కావాలి, కార్మిక వర్గానికి ఒక కార్యక్రమం కావాలని పద్దెనిమిది వందల నలభై ఏడులో కమ్యూనిస్టు లీగు మరి కార్ల్ మార్క్స్ కి ఏంగెల్స్ కి ఇచ్చిన మీదట వాళ్ళు కమ్యూనిస్టు మేనిఫెస్టో అని పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో రాయటం జరిగింది. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో నూట డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం రాసినటువంటి కమ్యూనిస్టు మేనిఫెస్టో ఈనాటికి కూడా ప్రపంచంలో అనేక దేశాలకి శిరోధార్యము. ఆయన ముందే చెప్పాడు, ఈ రాసినటువంటి కార్యక్రమం అనేది ఇది బక్కికి మక్కి కాదు, ఇదేమి జెరాక్స్ కాపీ కాదు. ఏ దేశంలో ఉన్నటువంటి ఆ దేశ యొక్క రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితుల్ని క్షుణ్ణంగా పరిశీలించి ఈ మార్క్సిజం యొక్క నియమాలని, సామాజిక ఆర్థిక నియమాలని పరిశీలించిన మీదట ఈ మార్క్సిజాన్ని అన్వయించుకోవాలని చెప్పేసి అని ఆ నేపథ్యంలోనే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో అన్వయించుకున్నటువంటి పద్ధతుల్లో గాని ఆ నేపథ్యంలో గాని కొన్ని ఒడిదుడుకులు వచ్చినాయి, కొన్ని మార్పులు వచ్చినాయి, కొన్ని తప్పులు జరిగినాయి ప్రపంచవ్యాప్తంగా. కానీ ఈ రోజున భారతదేశంలో మార్క్సిజాన్ని అన్వయించేటువంటి క్రమంలో మనం కూడా ఇక్కడున్నటువంటి కార్మిక వర్గంలో ఉన్నటువంటి వైరుధ్యాన్ని గమనించాలి. ఈ కార్మిక వర్గం యొక్క పాత్ర ఏమిటి, దీని యొక్క కీలకమైనటువంటి కర్తవ్యం ఏంటని మనము అన్వేషించే కాలంలో, అన్వేషించేటువంటి టైంలో వచ్చేటువంటి శక్తులన్నింటినీ కూడా కలుపుకోవాలి. భారతదేశం అనేది ఇది ఒక రైతాంగ వ్యవసాయక దేశము. ఈ వ్యవసాయక ఆర్థిక వృద్ధిలో మరి ఇప్పటికీ కూడా ఒక కీలకమైనటువంటి భాగస్వామ్యం అంటే భారతదేశంలో కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, ఇతర వర్గాలన్నింటి కూడా కలుపుకొని ముందుకు సాగేటువంటి క్రమంలో కమ్యూనిస్టులు కీలకమైన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. కామ్రేడ్ రామకృష్ణ గారు చెప్పినట్లుగా ఈ రోజు ఆర్థిక అంతరాలు పెరుగుతా ఉన్నాయి. మార్క్స్ హెచ్చరించాడు, ఎప్పుడైతే పెట్టుబడిదారీ విధానం అభివృద్ధి చెందుతుందో ఆ అభివృద్ధి చెందేటువంటి దాంట్లో సంపద కూడా పెట్టుబడిదారుల వద్ద కేంద్రీకరించబడుతుంది. అదే సందర్భంలో పేదరికం కూడా కేంద్రీకరించబడుతుంది. ఈ రోజు భారతదేశంలో అదే జరుగుతా ఉంది. పది మంది కుబేరుల దగ్గర డెబ్బై ఏడు శాతం సంపద పోగై ఉంది. దీని ఈ అంతరాలు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. పెట్టుబడిదారు యొక్క వర్గ వైరుధ్యాలు ఏ రకంగా ఉంటాయో. కానీ ఈ వర్గ వైరుధ్యాన్ని, ఈ సంక్షోభాన్ని, ఈ సమస్యని కూడా వెలుగులోకి రానియకుండా ఇక్కడ పాలక పక్షాలు, మితవాద పార్టీలు, మతతత్వ పార్టీలు దాన్ని ఏంటంటే నిర్వీర్యం చేస్తా ఉన్నాయి. ప్రజల్లో వచ్చేటువంటి చైతన్యాన్ని, ప్రజల్లో పోరాట క్రమాన్ని కూడా వెనకరేటటువంటి క్రమంలో వాళ్ళ యొక్క భావవాదాన్ని, భావజాలాన్ని ప్రజల మీద రుద్దేటువంటి క్రమంలో దాన్ని తిప్పికొట్టవలసిన బాధ్యత కార్మిక వర్గ పార్టీలుగా, మరి కమ్యూనిస్టు పార్టీలుగా ఈ సమాజాన్ని మార్చాలనే ఒక గొప్ప లక్ష్యం పెట్టుకున్నటువంటి మన మీద ఉంది. మనం ఈ రోజు ఈ సమస్యలు గాని, ఈ భావజాలాన్ని గాని మరి తిప్పికొట్టాల్సిన బాధ్యత మన భుజస్కంధాల మీదకి ఎత్తుకుని రాబోయే కాలంలో మొత్తం అన్ని కమ్యూనిస్టు శక్తుల్ని కూడా ఐక్యంగా సంఘటితపరిచి ముందుకు సాగటం ద్వారా ఈ దేశంలో, ఈ సమాజంలో మార్పు కోసం మన వంతు పాత్రను మనం పోషించాలి. అదే కామ్రేడ్ మహనీయుడు మార్క్స్ ఇచ్చేటువంటి మన గొప్ప నివాళని చెప్పేసి అని చెప్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా, ఈరోజు చాలా మంది చాలా కార్యక్రమాల్లో ఉన్నారు, అందరూ కూడా చెప్పారు ఇలా కార్యక్రమాల్లో ఉన్నామని. ఆ అందరికీ కూడా, వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.